Hey hello guys, welcome back to our channel. మొన్న అయితే నరేందర్ నా పైన అయితే ప్రాంక్ చేశాడు కదా గాయస్. మనమైతే ఈరోజు అయితే నరేందర్ పైన అయితే ప్రాంక్ చేద్దాం. ఎలాంటి ప్రాంక్ అంటే అసలుకి వాడు ఊహించలేడు, అంత ఘోరంగా ఉంటుంది ప్రాంక్ మాత్రం. ఇచ్చి పడదాం గాయస్. ఓకే, మనమైతే వెళ్ళిపోదాం. ఈరోజు గాయస్ పెండ అయితే తీసుకొచ్చాం గాయస్, మనమైతే వేసేద్దాం.
ఎంతకు తెగించారా?
కలుపు. ఘోరంగా ఉంటుంది గాయస్ ప్రాంక్ మాత్రం అయితే ఇచ్చి పడదాం నరేందర్ పైన అయితే ఇచ్చి పడదాం. ఇదైతే పెండ నీళ్ళు గాయస్. స్టార్ట్. పెండ నీళ్ళు గాయస్. హే హలో గాయస్, మనమైతే అక్కడ పెట్టేస్తాం గాయస్. మనమైతే పెండ అంతా కలిపాము, బకెట్ అయితే అక్కడ ఉంది. మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వాళ్ళైతే ఇక్కడైతే లేరు గాయస్. మనమైతే పిలుస్తాం, కాల్ చేద్దాం. మనమైతే వాళ్ళకైతే ఘోరంగా అయితే ఇచ్చి పడేద్దాం గాయస్. వీడియో మాత్రం చూడండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ మాత్రం చేయకండి. వీడియో మాత్రం క్రేజీగా ఉంటుంది, ఇచ్చి పడేద్దాం గాయస్.
నీ కంటి చూపుల్లోకి నా ప్రాణం చేరిందే, ఏ మాయ చేసావే.
ఏ గాయస్, మనమైతే వాళ్ళకైతే కాల్ చేద్దాం. చలో ఫోన్ చేయరా. హలో, ఏడున్నావు? ఇంటికాడికి రా, పని ఉంది. ఇంటికాడికి రారా, పని ఉంది. ఇంటి దగ్గరికి రానురా, తొందర ఫాస్ట్గా రాని.
A few moments later.
అంటే అక్కడ ఇంటి దగ్గర పవన్ వాళ్ళ మమ్మీన ఎగ్ ప్రాంక్ చేద్దామని ప్రిపేర్లు ఉన్నారు. మేము బి మనం ఊకునేటోళ్ళం కాదు కదా, మేము కూడా ప్రాంక్ చేద్దామని పెండ తీసుకోనికి వచ్చినాం. కనిపిస్తుందా పెండ? ఇప్పుడు పెండ తీసుకొని వాళ్ళకు కూడా రచ్చ రచ్చ లేపుదాం. ఏమంటున్నారు నరేందర్?
ఓకే, ఖచ్చితంగా.
వాళ్ళు మన మీద ఎగ్ ప్రాంక్ చేసినంటే మనం బి వేరే లెవెల్ వేయాలి ప్రాంక్.
చేయాలి కదా ఖచ్చితంగా.
ఎగ్
ఏంట్రా ఇది? వాళ్ళేమో వీడికి బిల్డప్ ఇస్తున్నారు, వీడేమో వాళ్ళకి బిల్డప్ ఇస్తున్నారు.
ప్రాంక్ చేద్దాం. చూడండి, ఇంత పెండ కలెక్ట్ చేసినాం, ఇంత కవర్ నిండా పెండ కలెక్ట్ చేసినాం. వాడు ఇంకా చేస్తూనే ఉన్నాడు, వద్దునంటే కూడా వాడు తెస్తూనే ఉన్నాడు పెండ. రచ్చ రచ్చ లేవాలంట. సపోజ్ అక్కడ మా గనక ఎగ్స్ పడ్డాయి అనుకో, నెక్స్ట్ మినిట్లో ఆ పెండ మొత్తం మాయమైపోద్ది. ఇక్కడ అది మొత్తం మాయమైపోద్ది.
సో ఇప్పుడు నరేందర్ దారా జల్దీ పోదాం. ఖచ్చితంగా మాత్రం సపోజ్ మన మీద ఎగ్గు కనుక పడ్డదనుకో ఘోరంగా ఉండాలి చూడు అసలుకి. పెండతో ఇంకా పేస్ట్ చేసి పడేద్దాం వాళ్ళను, ఘోరంగా ఉంటుంది వీడియో మాత్రం.
మంచిగా మసాజ్ అవుతుంది వాళ్ళకి.
వీళ్ళందరూ మేము పెండ తీస్తుంటే విచిత్రంగా చూస్తారు.
2000 years later.
Guys వాళ్ళైతే వస్తున్నారు, మనం అయితే కాల్ చేస్తాం, వాళ్ళైతే వస్తున్నారు. చలో మరి ఇంకా
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. క్రేజీ ఉంటుంది గాయస్, ఇచ్చే పడదాం వీడియో అయితే. Okay guys.
2000 years later.
చెప్పురా.
నన్ను లాగేస్తాయే ఊపిరాపేస్తాయే.
నేను చెప్తుంటా కదా, తీస్తుండు చెప్పినా కదా ఒక 3 minutes అలా ఆఫ్లో ఉంది.
ఏమైందిరా సప్పుడు చేస్తలేవు?
చెప్పండి.
ఆన్ చేసుకున్నా చెప్తున్నారా మీరు? నిలబడితే అయిపోతుంది కదా, ఎందుకన్నా
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నిలబడరా నువ్వు. చెప్తుంటే దాని క్వశ్చన్ నవ్వకు, చెప్పు.
సీరియస్గా మాట్లాడు, నవ్వకుర్రా. కనిపిస్తుంది.
దగ్గరికి రారా నాయన, నీ పెళ్లి కొడుకా.
సరే చెప్పండి ఇక్కడ వీడియో
ఏంది మరి వీడియో ఏమైంది? ఏం ఆలోచించు పొద్దుగాల నుంచి ఏం ఆలోచించు?
ఆలోచిస్తున్నా కానీ దొరుకుతలే ఈరోజు కంటెంట్.
ఎంతసేపు మరి ఏం రా మీరు?
పనులు లేరా, కొంచెం పనులే బయటికి అని నీకు చెప్పాలా రా పని?
ఏం పని? అరే కాదురా, మరి కంటెంట్ తీస్తా అన్నారు, కంటెంట్ తీయాలి కదా.
తీస్తాం రా.
ఎప్పుడు తీస్తారా? టైం ఎంత అవుతుంది? టైం ఎంత అవుతుంది?
బాస్ లేదురా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
12 అవుతుంది. మేము ఇప్పుడు ఏడుకోవాలి.
ఏడుకోవాలి.
అనిపించారు మీరు ఫంక్షన్ పోవాలి.
ఫంక్షన్కి అవు
మరి ఫంక్షన్ పోతే ఇంత లేట్ అయిన తర్వాత మరి ఇంకా మీరు ఎప్పుడు పోతారు? ఇప్పుడు
మీరు మార్నింగ్ వచ్చారా తొందర?
మార్నింగ్ అరే వీడియో 9కి వచ్చి 7కి వచ్చాను.
నేను 9కి వచ్చినారా? నేను వాడు కూడా 9కి వచ్చిండు.
అరే నేను రాలేదు అరే బండి తీసుకుని నేను వచ్చినా కదా, బిడ్డకానికి పోయినాం కదా, తీసుకొచ్చాం కదా, కెమెరాలు అన్నీ తీసుకొచ్చాం కదా. నేనేం చేసినా కొంచెం లాగ్ చేసిన, కొంచెం లాగ్ అంటే స్నానం చేసిన, అది కొంచెం పనులు ఉన్నాయి కదా చూసుకున్నాను. మరి ఈ గ్యాప్లో మీరు కంటెంట్ ఆలోచించాలి కదా.
మళ్ళీ ఆలోచిస్తూనే ఉన్నాం రా.
మరి ఇంకేంటి తీస్తారు కంటెంట్
చూసాం రా.
ఎప్పుడు తీస్తారు?
చెప్పు మళ్ళీ. సరే ఆగురా.
సీరియస్ ఎవరా రా?
సరే మేము ఆలోచించలే.
అరే ఎన్ని డేస్ అవుతుందిరా వీడియో అప్లోడ్ చేయక?
సరే చెప్పురా మళ్ళీ ఇప్పుడు.
కాదు వీడియో అప్లోడ్ అయ్యాక యూట్యూబ్లో ఎన్ని రోజులు అవుతుంది?
సార్ మళ్ళీ నువ్వన్నా చెప్పురా, మేము ఆలోచించలేదు, ఆలోచిస్తున్నాం.
అరే
మళ్ళీ ఏమన్నా కంటెంట్ ఉంటే నువ్వే చెప్పొచ్చు మళ్ళా.
మరి పిలిచినప్పుడు టైంకి రావాలి యారా.
సరే ఇప్పుడు వచ్చి
అరే వస్తున్నాం గారా, అరే నేను ఫోన్ చేసాము మళ్ళీ నువ్వు వచ్చినావారా?
ఏడా వస్తున్నారు? ఫోన్ చేస్తేనేమో ఆగురా ఆగురా 2 నిమిషాలు అని చెప్తే అయిపోతాయి యారా. నువ్వైనా మరి ఏం లేదు.
ఓకే 2 నిమిషాలనే ఎక్కినాం మేము, చెప్పినాం కదా, నువ్వు ఆయనతో ఫోన్ ఇస్తలే కదా.
సరే ఇప్పుడు కాదు, ఇప్పుడు అదంతా ఎందుకు రా, ఇప్పుడు వచ్చినా కదా చెప్పు.
మరి కంటెంట్ ఆలోచించాలి. మరి ఏం చేద్దాం? ఎవరి పైన తీద్దాం అంటే చెప్పుకొని తీద్దామా కొత్తగా ఏమంటారు ప్లాన్ చేయాలి.
మళ్ళీ మీరు ఇప్పుడు ఎందుకు పిలిపించినట్టు? మళ్ళీ ప్లాన్ చేసుకొని పిలిపించారు.
అరే మరి కంటెంట్ మీరు ఆలోచించ.
ఫస్ట్ అయితే ప్లానింగ్ ఎట్లుండాలి కదా.
అరే కాదురా కాదు, నిన్న లోకేష్ గారు కాల్ చేసినప్పుడు నువ్వు ఏమని చెప్పినావు అంటే అరే కంటెంట్ ఉందిరా అని చెప్పినావు.
ఓ చెప్పిన మళ్ళీ
మరి కంటెంట్ ఏమైంది? మరి ఏం ఆలోచిస్తున్నావు చెప్పు మీరు.
ఆలోచిస్తున్నా చెప్పాలా? చెప్తే ప్రాంక్ ఎందుకు అవుతుంది?
అరే బాయ్ వాని పైన వేరే వాని పైన చేస్తున్నాం కదా.
అవురా మేము తీస్తారా, నేను తీస్తా వీడియో, నేను తీస్తా, నేను తీస్తా.
ఎప్పుడు ఎప్పుడు రా ఇప్పుడు
సరే ఇప్పుడు నేను ఆలోచించలే, ఏం చేస్తా
ఆలోచించాలి. ఏం కాదు కంటెంట్ ఆలోచించు.
చెప్పురా మళ్ళా ఎట్లా చెప్పు.
ఏమంటారు బాయ్ టైం వర్షం ఇట్లా క్లైమేట్ వర్షం పడేటట్టే ఉంది. మరి ఏమో ఇప్పుడు ఏం అని చెప్తున్నారు. చెప్పుర్రా, మౌనంగా ఉంటే కాదురా భయ్ చెప్పేది.
ఎందుకు మొత్తుకుంటున్నా? పిచ్చి చేయడం కడుతుంది ఏమి అర్థం కాదు.
ఇంకా మీరు ఇట్లా మాట్లాడితే అరే వీడియోలు కాదు బాయ్, మరి చేయాలి.
సరే మళ్ళీ చెప్పు, అంత ఆతృత అంత అంత డెడికేషన్ ఉన్నప్పుడు మళ్ళీ కానీ ఎందుకున్నా అంటే మరి ఏంది
మరి నువ్వెందుకున్నావురా ఇట్లా అంటే ఇంకా కాదు, మరి వీడియోలు రావు, బంద్ చేసుకోరు, ఛానల్ బంద్ చేసుకోరు.
పని చేసుకుంటా.
ఇదే తీద్దామన్నప్పుడు
మరి చెప్పండి మళ్ళా, ప్రతిసారి నేను ఆలోచించాలరా?
ఎన్నిసార్లు ఆలోచిస్తున్నావు, ఎన్నిసార్లు చెప్తున్నా
సరే మళ్ళీ మీరు చెప్పండి మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఏం చేద్దాం చెప్పండి మళ్ళీ.
ఎలాంటి ప్రాంక్ చేద్దాం చెప్పు బాయ్. కొంచెం మీరు చెప్తే నేను చెప్పడానికి వస్తుంది.
సరే ఎగ్ ప్రాంక్ చేద్దాం మళ్ళీ.
ఎవరిపైన
ఇప్పుడు అందరు ఎన్నో ఉన్నారు, ఇంకేమని పని చేద్దామంటే ఏం చేయాలి?
అంటే
సిద్ధుగాడు రాలే ఈరోజు. సిద్ధుగాడు
అవును రా, వాడు ఎందుకు రాలేదు?
సిద్ధు మీద ప్లాన్ చేద్దాం. రానందుకు మన సిద్ధు మీద ప్లాన్ చేద్దాం.
ఎలాంటి ప్రాంక్ ఆలోచించలేదు. నేనైతే ఒకటి ఆల్రెడీ చేసిన అనుకున్నా. నాకు అయిపోయినా వాడు నాకు ఏం తీసుకున్నాడు. నెక్స్ట్ నేను తర్వాత చేస్తా, కానీ మీరైతే కొంచెం ఆలోచించండి. ప్లాన్ చేద్దాం. నరేందర్ భాయ్ ఖాళీ ఉన్నాడు, అసలు మాట్లాడతలేడు. మాటలు బోల్తే అసలు నువ్వు మాట్లాడరా ఏమైనా.
సరే బండి
మాట్లాడాలి.
అరే కాదురా, వీడియో తీసుకుంటా చెప్పాలని తెలియదారా?
ఏమని చెప్పాలి
చెప్పాలిరా. అరే డ్రెస్ ఫ్రీగానే కదా ఇస్తున్నారా మరి అర్థం కాదు.
డ్రెస్ అయితే
ఎట్లా
ఇప్పుడు ఏమైంది?
ఏమైంది? ఏమైంది?
ప్రాంక్ ఎట్లుంది?
ఏది ప్రాంక్ రా?
ఆగు ఆగు మాట్లాడు మరి. ఏ నువ్వు రుద్దాకు. ఏయ్!
పట్టుకో పట్టుకో.
బ్రో బ్రో ఫోన్ తీసుకో.
మేము తీసుకుంటాం రా రివెంజ్.
ఎట్లా ఎట్లా? ఓకే ఓకే డన్.
పట్టుకో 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 పట్టుకోరా.
ఆగరా రే. నేను ఎక్కడ పోను, ఎక్కడ పోను, ఎక్కడ పోను, ఎక్కడ పోను. ఇడు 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 కొంచెం ఇడు.
నీకే అంటున్నారా ఐడియా?
ఎక్కడ పోనురా నేను, ఎక్కడ పోను.
పట్టుకో, వదలకు.
ఈయన ఉంటా. ఇడు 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 కొంచెం ఇడు బే, ఎక్కడ పోను అందుకే ఎక్కడ పోను. కొంచెం ఉండు.
ఫోన్ పట్టుకో.
అది ఏడుంది?
చంపుతారు.
పాయింట్ అరే పాయింట్ పాయింట్ ఖరాబ్ అవుతుంది, నా ముఖం
గాయ్స్ అయితే
పాయింట్ కాదు ఇప్పుడు నీకుంది రే,
మొత్తం మంచిగా ఉంటుంది. పాయింట్ అన్నా తీసుకురా.
నీకుంది, అది కన్ఫర్మ్ నీకుంది.
వేరే పాయింట్ నీకే అంటున్నారా ప్రాంక్?
అరే నా పాయింట్ పోతుంది రా అయ్యా.
చేయరు బాయ్.
ఏమైనా అంటిందా అంటే లేదా
ముత్యాల చెమ్మ చెక్క, రత్నాల చెమ్మ చెక్క, ఓ చెల్లి మురిపెముగా.
అప్పుడే అర్థం కాకుండా ఉంటే అవతలకి
నా పాయింట్ గబ్బు అయిపోయారు అయ్యా.
తీరా పాయింట్ ఇది మన పని కారా?
మరి నాదేంది, నీదేంది, ఇదేంది, ఇదేంది అంటే
లిప్స్టిక్ పెట్టుకొని వస్తే ఆ నోట్లోకి పోవాలి. నరేందర్
బట్
ఇదేమైనా అడవి అట్లాంటివి ఏమైనా ప్లాన్ చేయాలి, గల్లీలో ప్లాన్ చేయకూడదు.
ఆపుర్రా మీరు వీడియో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఘోరంగా ఉంటుంది గాయ్స్ ప్రాంక్ మాత్రం అయితే ఇచ్చి పడదాం నరేందర్ పైన అయితే ఇచ్చి పడదాం.
మెయిన్గా ప్లాన్ చేయకూడదు.
ఆపేసే.
ఎవరికి రివర్స్ అవుతుంది? ఫస్ట్ వీడియో తీసే ముందర డిక్కీలో ఏమైనా ఉందా లేదా అని చూసుకోవాలి.
ఫోన్ ఆపద్దు.
వదిలిపెట్టే రకం కాదు. నా మీద రివర్స్.
జుట్టు ఖరాబ్ కావాలి, అన్నీ ఖరాబ్ కావాలి.
పవన్ సందీప్ బయట ఇప్పుడు బయట పట్టుకో.
మళ్ళీ వద్దు కథలు వద్దు అని చెప్పిన పాయింట్ వద్దు, తమాషా చేస్తున్నా వద్దు వద్దు అని చెప్పిన.
డ్రైవర్ కాడికే, డ్రైవర్ కాడికే.
ఏ ఇడు
ఏ
మీరు తగ్గకండి.
ఆపే.
మళ్ళా
First of all
దారి దారి
ఏంటండి అయిపోలే వీడియో అయిపోలే.
ఏ రాబే
గుడ్లున్నాయి, గుడ్లున్నాయి.
2 minutes.
గుడ్లు ఉంటే నెక్స్ట్ Video తీసుకురండి.
నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియో ప్లాన్ చేసింది
నా వీడియో కాడికి అయితే అయిపోయింది కదా, రారా.
ప్లాన్ చేసి నువ్వే.
నేనే అన్నా.
అవి ఉన్నాను.
ఏమైంది?
వీడియో అయితే
క్రేజీగా వచ్చింది గాయస్. సందీప్ వీడియో ఎలా ఉంది మరి?
సో వీళ్ళు నా మీద ప్రాంక్ చేద్దాం అనుకున్నారు, నా మీద నరేందర్ పైన.
యాక్చువల్గా అనుకుంది అయితే నరేందర్ గారి పైన, కాకపోతే అది రివర్స్ అయింది. సందీప్ వాడిలో పక్కన ఉండే, కాకపోతే అది మొత్తం నా మీదే రివర్స్ అయింది.
సో వీళ్ళు వీడియో తీసే ముందలా వీళ్ళు ప్రాంక్ చేద్దాం అనుకుని మా మీద ప్లాన్ చేసారని మాకు తెలుసు.
ఓకే then,
సో మేము ఎగ్స్తో ప్రాంక్ చేస్తారేమో అనుకున్నాం, కానీ వీళ్ళు పెండతో ప్రాంక్ చేస్తారు.
కానీ వీడియో అయితే క్రేజీగా వచ్చింది గాయస్.
అందుకే మేము
వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే క్రేజీగా ఉంటుంది. వీడియో అయితే
కూడా వీడియో తీసుకున్నాం ఆల్రెడీ. వీళ్ళు నా మీద ప్రాంక్ చేశారని తెలిసి మేము వీడియో తీసుకున్నాం. సో వీడియో పవన్ పైనే రివర్స్ అవుతుందని సెకండ్ టైం నిరూపించింది కాబట్టి నెక్స్ట్ టైం పవన్ కోసుకుంటాడు చూడండి వీడియో.
నెక్స్ట్ టైం అయితే రిపీట్ కాదు గాయస్, 100% చెప్తున్నా.
నెక్స్ట్ టైం పవన్ మీద డేంజర్ ప్రాంక్ చేస్తా.
ఏం కాదంటున్నా గాయస్, నిజం చెప్తున్నా
వీడు ఇంతకుముందు కూడా గిదే డైలాగ్ అన్నాడు, ఇప్పుడు ఏమైందో తెలుసు కదా.
గాయస్. నేను ఒక్కనున్నా గాయస్, వీళ్ళిద్దరు ఉన్నారు.
నువ్వు లేవారా అశోక్ చెప్పురా
అశోక్ గాడు వాడు పక్కకి వెళ్ళిపోయిండు, వాడు అశోక్ గాడు అసలు లేకనే ఉండే.
పక్కకి. అవు మళ్ళీ వాడు వేరే గల్లీ కాబట్టి వాడు ఆనే ఉండు.
సరేలే ఓకే లోకేష్ బా.
సో వీడియో మన మీద చేసే ముందు ఫస్ట్ మన మీద రివర్స్ అవుతుందా లేదా అని చూసుకోవాలి.
ఓకే గాయస్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి గాయస్.
సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి,
ఇంకోటి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి, మీకు
కామెంట్ చేయండి ఖచ్చితంగా. నెక్స్ట్ టైం ఎవరి మీద ప్రాంక్ చేయాలో చెప్పండి. పవన్ మీద అంటే చేస్తాను అనుకో.
100% అయితే చేస్తాం.
నెక్స్ట్ టైం ఎవరి మీద ప్రాంక్ చేయాలో చెప్పండి, ఖచ్చితంగా చేద్దాం. వాళ్ళ మీద డేంజర్ ప్రాంక్ చేద్దాం.
కానీ మీరైతే కామెంట్ చేయండి గాయస్. ఇంకోటి సబ్స్క్రైబ్ చేయట్లేదు గాయస్, అందరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.
వీళ్ళు మాత్రం డేంజర్ ప్లాన్ చేయండి, వీళ్ళ మీద ప్రాంక్ మాత్రం నేను బీ ప్లాన్ చేస్తా. So bye.